ఇది 1 ఎకర్ సైట్. ఇది మనకు చుట్టూ కడిలే ఉంటాయి, ఒక ముందు భాగం మాత్రమే వేసుకోవాలి. జనగామ డిస్టిక్ కింద వస్తుంది. జనగామ నుంచి చౌడారం విలేజ్ ఇది. ఈ విలేజ్ టు విలేజ్ దారి ఇది 25-30 ఫీట్స్ ఉంటుంది. ఇది ఒక ఎకరం. కాకపోతే ఏంటంటే ఇందులో చిన్న చిన్న ఇగో ఇట్లా చెత్త ఉన్నది. ఒక గంట 2 గంటలు మాత్రం చేసి పెట్టుకుంటే క్లీన్ అయిపోతుంది. రెడ్ అంటే రెడ్ సాయిల్, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మేము చూసుకోవచ్చు. ఇక ఇట్లాంటి చెత్త చిన్న క్లీన్ చేసుకోవచ్చు. అటుపక్క కడిలే ఉంటాయి, ఇటు కూడా కడిలే ఉంటాయి. కడిల ఖర్చు కూడా మనకు ఉండదు. అతి తక్కువ ధరలో ఇది మనకు వచ్చేసింది. ఓన్లీ 40 ల్యాక్స్. మనం కూర్చొని కూడా మాట్లాడుచుకుని 1-2 ల్యాక్స్ మనకు తగ్గుతుంది. నీకు విలేజ్ టు విలేజ్ దారి చూపిస్తాను. 24 అవర్స్ దీని నైట్ అండ్ డే వెళ్ళిపోతారు ఇక్కడికి. మనకు నిడిగొండ వైన్స్ నుంచి మనకు ఎంత అంటే జస్ట్ 2 కిలోమీటర్ ఉంటుంది. హైవే కూడా 2 కిలోమీటర్ వస్తుంది మనకు. ఇక ఇది దారి 24 అవర్స్. అక్కడ ఒక రూమ్ కనబడుతుంది కదా, ఆయన గెస్ట్ హౌస్ లెక్క వేసుకున్నాడు ఆయన కూడా. అయ్యో వాటర్ ఇక్కడ చెరువు కూడా ఉన్న దగ్గర అందుపట్ల. అయ్యో, దారి రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. కడీలు మాత్రం చుట్టూ ఉంటాయి. ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటారు రైతు. ఇది రఘునాథ్ పెళ్ళి కూడా వెళ్ళిపోతుంది ఇట్లా. పెద్ద దారి అండి. ఇగో ఇగో చెట్లలో కని ఉంది కదా, ఇగో ఈ కడి నుంచి మొదలు పెడితే ఇంత దూరం ఉంటుంది. సేమ్ ఇగో చెట్టు వరకు మొదలు. ఓకేనా? వేరే అతను కొన్నాడు, కొని ఇందులో రూమ్ వేసుకున్నాడు చూడండి ఇగో. ఓకేనా? Thank you.